ఇది చూడండి అన్న, కాస్త మీకు బాధ అనిపిస్తుందేమో. ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షేకావత్ను ఆ వినతి పత్రం అందజేస్తున్న సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ అంటూ కూడా చూడొచ్చు. జాతీయ హోదా ఇవ్వలేం, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులపై తేల్చి చెప్పిన కేంద్రం, కానీ ఇతరత్ర 60% నిధులు ఇస్తాం, సీఎం రేవంత్ రెడ్డికి స్పష్టం చేసిన కేంద్రం. అదనంగా ఐపీఎస్లను కేటాయించండి, విభజన సమస్యలను పరిష్కరించండి, హైదరాబాద్ మెట్రో రెండో దశకు సవరించిన ప్రతిపాదనలు ఆమోదించండి, కేంద్రానికి రేవంత్ విజ్ఞప్తి. అమిత్ షా, గజేంద్ర సింగ్, హర్దీప్ సింగ్ పురులతో భేటీ వెంట ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా నేడు యూపీఎస్సీ కార్యాలయం సందర్శన అంచు కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి వీళ్ళ ముఖాలు చూడుర్రి. ఈయన పేరు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈయన పేరు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy, ఈయన కేంద్ర మంత్రి. ఏం జరుగుతుంది తెలంగాణలో అంటే మీరు ఒకసారి ఆలోచించుర్రి. ఇదే కేసీఆర్ ktr లేకపోతే ఇతరత్ర ఎవరన్నా పోయి పుసుకున్నా ఎవరన్నా పోయి ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన నేతలు ఎవరైనా కేంద్రంలో కలిస్తే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే అంశానికి సంబంధించి తేట తెల్లమైపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఏం కథ అంటే తెలంగాణ ప్రజలరా ఒకసారి మీరు ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి చాలా క్లారిటీగా ఏంది అంటే ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన నేతలు ఎవరైనా కూడా బీజేపీ నేతలను కలిస్తే బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అంటారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రి, మరి కేంద్ర మంత్రులను కలిస్తే వీళ్ళని ఏమనాలి అని వీళ్ళు కలుస్తేనేమో అభివృద్ధి అట, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కలిస్తేనేమో బీజేపీ బీఆర్ఎస్ ఒకటట. ఇది ఎక్కడి నినాదం? ఇప్పటికైనా అర్థం తెచ్చుకొని సోయి తెచ్చుకోరి. ఎవరైనా రాష్ట్ర ముఖ్యమంత్రిగా మంత్రులుగా వ్యవహరించినప్పుడు కేంద్రంతో సఖ్యతతో ఉండి కేంద్ర మంత్రులతో కనుక మనం కలిస్తే ఖచ్చితంగా కూడా రాష్ట్రానికి రావాల్సిన అభివృద్ధులు కానీ రాష్ట్రానికి రావాల్సిన ఇతరత్ర పనులు కానీ అన్నీ కూడా నెరవేరుతాయనే ఒక సోయిని తెచ్చుకోమని తెలంగాణ సమాజం అడుగుతున్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని మళ్ళీ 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 చెప్తా ఉన్నాను అంటే బీఆర్ఎస్ మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇప్పటికే అనేక రకాలుగా కూడా బీఆర్ఎస్ పార్టీ మీద పూర్తి స్థాయిలో కూడా గతంలో విమర్శలు చేసిలు, ప్రతి విమర్శలు చేసిలు. నేనేమంటున్నానంటే రాష్ట్ర స్వప్రయోజనాల కోసం, అంటే రాష్ట్ర అభివృద్ధి కోసం కావచ్చు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏదైనా కావచ్చు, పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక అంశం ఉంటుందండి. ఏంటి అంటే రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అభివృద్ధి జరగాలి అంటే రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయినా లేకపోతే మంత్రులైనా పూర్తి స్థాయిలో కేంద్రానికి సంబంధించిన కేంద్ర మంత్రులు ప్రధానమంత్రితోని ఇతరత్ర శాఖలతోని ఖచ్చితంగా భేటీ అయిన తర్వాత పూర్తి స్థాయిలో ఇక్కడ అభివృద్ధి పనులకు ఎంతో కొంత సహకారం కావాలని కోరడం సర్వసాధారణం. కానీ వీళ్ళు ఏంది అంటే వీళ్ళు కలుస్తేనేమో కడిగిన ఆనిముత్యాలు, బీఆర్ఎస్ వాళ్ళు కడితే మాత్రం దొంగలు. అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే మేము అందరం కూడా దొంగలం కాదు అని వీళ్ళు రియలైజ్ కావాలి. ఎందుకు రియలైజ్ కావాలి అని నేను అడుగుతా ఉన్నాను అంటే విమర్శ చేసేటప్పుడు ఆ పదవిలో ఉన్నప్పుడు అలంకార ప్రదమైన పదాలు వాడుతూ అలంకారమైన ఒక ఏంది అంటే కేంద్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కేంద్ర రాష్ట్రాలకు సఖ్యత ఉంటేనే తెలంగాణ అభివృద్ధి అనే విషయం ఇప్పుడు సోయొచ్చింది వీళ్ళకు, ఇప్పుడు సోయొచ్చింది వీళ్ళకు.